Hi friends, Veerla Krishna 2 YouTube channel. Friends, నేనైతే ఈరోజు నుంచి మిర్చి బండి స్టార్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. మొన్నటిదాకా మజ్జిగ అమ్మినుంటి, కానీ ఎండలు తగ్గుముఖం పట్టినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఎండలు గుర్తులేవు, మజ్జిగ వ్యాపారం అనేది తగ్గింది కొద్దిగా. ఏమైనా వర్షాలు వానమోలు ఇవే అవుతున్నాయి, అందుకే వాతావరణం మారిపోయిందని మజ్జిగ అమ్మడం ఆపేసిన. అయితే ఈ రోజు నుంచి నేను మిర్చీల బండి స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. మిర్చి అంటే మిర్చి, పునుగులు, తెల్ల మురుకులు. తెల్ల మురుకులు అంటే మన చిన్న వయసులో తెల్ల మురుకుల గురించి మన అమ్మ నాన్న తెమ్మంటే మనం ఎక్కడెక్కడనో పోయి తెల్ల మురుకుల కోసం, అవి ఆఖరికి ఒట్టి కళ్ళగంపలో దొరుకుతుండే తెల్ల మురుకులు, పెద్దగా ఉంటాయి. అలాంటివి ఈ రోజు స్టార్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మాట నా సబ్స్క్రైబర్కి అందరికీ చెప్పాలి. ఈ కృష్ణ అంకుల్ ఏం వీడియోలు చేస్తుండో ఏమో ఎవరికి అర్థమైతే అనుకోవద్దు. ఇద్దరు ముగ్గురు నాకు కామెంట్ పెట్టారు, అందుకని చెప్పేసి ముందు ముందు చెప్తున్నా ఫ్రెండ్స్. నేను ఇప్పుడే అన్ని పిండి గిట్ల అన్నీ కలిపి రెడీగా పెట్టినా చూపిస్తాను, ఒక చూడండి ఫ్రెండ్స్. అలాగే మీ బ్లెస్సింగ్ కూడా నాకు కావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మధ్యలో ఫుల్ వీడియోలు ఎక్కువ పెడతలేను ఫ్రెండ్స్. ఎందుకంటే కొద్దిగా నా ఆరోగ్యం బాగుంటలేను ఫ్రెండ్స్. మీకు చెప్పినా కదా ఇంతకుముందు నాకు హార్ట్ అటాక్ వచ్చిందని. అప్పటి నుంచి కొద్దిగా ఆరోగ్యం బాగాలేక నేను ఫుల్ వీడియోలు సో కరెక్ట్ కంటెంట్తో పెడతలేను ఫ్రెండ్స్. ఎవరు ఏమనుకోవద్దు, మీ బ్లెస్సింగ్ నాకు ఉంటే నేను ఇలాంటి వీడియోలు ఇంకా చాలా చేయాలనుకుంటున్నా ఫ్రెండ్స్. నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి వీడియోకి చూసి లైక్ కొట్టి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ బ్లెస్సింగే నాకు గొప్పది సత్యం. అక్కడ భగవంతుడు పలుకుతుందంటే అజా అవుతుంది. నా ఆరోగ్యం చాలా బాగాలేదు ఫ్రెండ్స్, అందుకే నేను ఫుల్ వీడియోలు మధ్యలో తీస్తలేను. సారీ, ఎవరేమనుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఒక కోరిక, ఈ ప్రాణం ఉన్నంత వరకు ఆ యూట్యూబ్ నుంచి ఆ ప్లే బటన్ సంపాదించాలని చిన్న ఆశ ఫ్రెండ్స్. కొద్దిగా నా ఛానల్ సపోర్ట్ చేసి నాకు సబ్స్క్రైబ్ చేసి లైక్ షేర్ చేసి ఆ ఛానల్ సంపాదించినంత వరకు నాకు అది సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆ ఛానల్ సంపాదించడమే నా గోల్. ఏదో యూట్యూబ్కి పైసలు వస్తాయని నన్ను కాదు ఫ్రెండ్స్, ఆ ప్లే బటన్ సంపాదించాలి, అదొక్కటే నా కోరిక. కొద్దిగా నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందుకే నెక్స్ట్ మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, ఇక ఉంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పునుగుల పిండి, మినపప్పుతోటి మైదా పిండి, ఇంకేంటంటే మన రవ్వ అన్నీ కలిపి పెట్టిన. కొద్దిగా పొంగుకు రావాలని ఒక 6 గంటలు రెస్ట్ ఇవ్వాలి కదా పిండికి, అలానే ఇప్పుడే కలిపి పెట్టిన. నెక్స్ట్ వచ్చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మిర్చి పిండి, ఇది మిర్చిల కోసం చేసిన పిండి, శనగపిండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్, నెక్స్ట్ వచ్చేసి తెల్ల మురుకు. ఇదే తెల్ల మురుకు అంటే ఇది బియ్యంతో తయారు చేసిన మురుకు ఇది. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి నేను పునుగులు ఎలాగ చేస్తానో, మిర్చి ఎలాగ చేస్తానో, ఈ మురుకులు ఎలా ఆయిల్లో తెలుపుతానో మీకు నెక్స్ట్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్. నేనైతే పునుగులు చేస్తున్నా ఇప్పుడు చూడండి, పునుగులు చేస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్, పునుగులు అయితే రెడీ అవుతున్నాయి. వేడి వేడి పునుగులు. చూడండి ఫ్రెండ్స్, సెకండ్ ట్రిప్ మిర్చి అయితే తీస్తున్నా. మిర్చి ఇడికి అట్లే ఇటు ఇటు. పైకి తె, కెమెరా పైకి తె. ఫ్రెండ్స్, మిర్చి అయితే రెడీ అవుతున్నాయి. మిర్చి అయితే రెడీ చేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే మిర్చీలు తయారైపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి తెల్ల మురుకులు వేయాలి. చూపిస్తున్నది కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, మిర్చీలు అయితే రెడీ అయిపోయినాయి. చీకటిగా ఉంది, ఎందుకంటే పొయ్యి గోడ మూలకు ఉందన్నమాట, రైట్ సైడ్లో. పునుగుల పక్కకి మిర్చీలు. ఇప్పుడు వచ్చేసి తెల్ల మురుకులు అయితే రెడీ అవుతున్నాయి. తెల్ల మురుకులు, బియ్యం మురుకులు అనమాట. చూడండి ఎంత పెద్దగా అవుతుందో ఆయిల్ వేయగానే. ఇది మార్కెట్ కింద వేయగానే కొద్దిసేపు ఎండలో ఎండబెట్టి, కొద్దిసేపు అంటే ఒక హాఫ్ అన్ అవర్ పచ్చిగా ఉంటాయి కదా, ఎండలో ఎండబెట్టి దాని తర్వాత ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత తీసి దాన్ని నీడకి పెట్టేసి కొద్దిసేపటి తర్వాత ఆయిల్ వేసుకోవాలి. మురుకు అనేది రెడీ అయిపోతుంది. చాలామంది మురుకుని ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. సెకండ్ మురుకు అన్నమాట ఇది. నూనె బాగా వేడిగా అయిపోయింది, నూనె జల్లుతుంది ఫ్రెండ్స్. నాలుగు సైడ్లు ఇట్లా వత్తాలన్నమాట మురుకుని, ఎందుకంటే ఇక్కడ పచ్చిగా ఉండకుండా అంత రౌండ్గా కాలుతుంది ఇది. ఎందుకంటే ఎవరన్నా తింటే మళ్ళీ మెత్తగుంది బాబు ఏం చేసారు అంటారు. సెకండ్ మురుకు కూడా రెడీ అయిపోయింది. మనం ప్రస్తుతానికి అయితే 5 వేస్తున్నాము. అన్నీ అయిపోయినాక తీస్తాం ఫ్రెండ్స్. మళ్ళీ పక్కకు జరగా అన్న ఇక్కడ. ఫ్రెండ్స్ మొత్తానికైతే రెడీ అయిపోయినాయి చూడండి.
పునుగులు, మిర్చీలు, తెల్ల ముక్కలు. చిన్న హోటల్, చిన్న టిఫిన్ సెంటర్ కృష్ణ అంకుల్ది. ఓకే నా ఫ్రెండ్స్, చూసిరు కదా. ప్లీజ్ ఫ్రెండ్, కృష్ణ అంకుల్ది గరీబ్ గరీబ్ చిన్న మిర్చి బండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిగా ఫాలో చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.